ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా త్రిశతి నామము లతా తనుహు. మొన్న నిన్న ఈరోజు ఈ మూడు నామములు కూడా శ్రీ విద్యా పూర్ణ దీక్ష అయిన వాళ్ళు దీనిని కొన్ని మంత్రముల ద్వారా అశ్వమేధ యాగము చేస్తే వచ్చే బెనిఫిట్స్ ఏంటో ఆ విధంగా వస్తాయని శృతి ప్రామాణికం. ఆ మంత్రాలు మీరు గురువుల దగ్గర నేర్చుకోవచ్చు. నేను మొన్న నిన్న చెప్పా, ఈరోజు కూడా దాన్ని ముగింపు చెప్తున్నాను. ఇప్పుడు ఈ నామం ఏంటంటే సర్వజీవుల కోరికలు నెరవేరుస్తుంది. లతా తనుహు అంటే కొంతమంది సుకుమారులుగా ఉంటారు, పని పాట చేయకుండా కూడా వాళ్ళు కోరికలు కోరుతుంటారు. వారి ప్రారంభ కర్మరీత్యా ఇవ్వక తప్పదు. సన్నజాజి లత లేక తీగలాగా అలాంటి సెన్సిటివ్ మనస్సు కలిగిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కోరేటువంటి కోరికలన్నీ కూడా ఈ యొక్క నామరూప దేవత ప్రసాదిస్తుంది. వాళ్ళ వాళ్ళ పూర్వ కర్మలను బట్టి, సంచితంలో వాళ్ళ వాళ్ళ చేసేటువంటి కర్మలను బట్టి. అందువలన ఈ నామరూప దేవతని శృతులు చాలా ఈ మూడు రోజుల నుంచి లలితా త్రిశతులు నామరూప దేవత గురించి శృతులు శృతుల పరంగా ఋషులు చాలా గొప్పగానే తెలియజేశారు. మనం అది తెలుసుకొని ఆ మంత్ర సాధన చేస్తే అద్భుతంగా ఉంటుంది. అశ్వమేధ యాగ ఫలం వంటి కామ్యముల్ని రాజసూయ యాగం చేయకపోయినా, రాజసూయ యాగం రాముడు, దశర, మన ధర్మరాజు ఇలాంటి వాళ్ళు చేసిన మీరు చేయకపోయినా కొన్ని శ్రీ విద్యా మంత్రముల ద్వారా ఈ పరమేశ్వరి ఈ మూడు నామములు కలిగిన శక్తులు అనుగ్రహిస్తారు. ఎలా అండి, ఎలా అనుగ్రహిస్తారు? శృతుల్లో ఉంటుంది. ఏమని ఉంటుందంటే, ఇప్పుడు మొన్న నిన్న చెప్పిన దానికి ముగింపుగా ఇది తీసుకోండి. హిరణ్య గర్భుడు తనకు రెండవ శరీరం కావాలని కోరుకున్నాడు. అలా అనుకున్న అనుకొని ఆకలి రూపములో ఉన్న, అంటే ఇవి మీరు ప్రశాంతంగా కూర్చొని ఆలోచిస్తే మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అర్థమవుతుంది. ఆకలి అనబడే రూపము, ఆకలికి రూపం ఉంటుందని దీని మీరు తెలుసుకోవాలి. ఇప్పుడు ఆకలి రూపములో ఉన్న మృత్యు ప్రజాపతిని తన మనసులో వేదత్రయము అంటే శ్రీ విద్యా మహామంత్రముల ద్వారా ఆలోచించాడు. మంత్రం అంటే ఆలోచన, వేదత్రయం అంటే మూడు వేదాల్లో ఉన్న మంత్రములు. వాటిని శ్రీ విద్యాపరంగా మీకు నేను వివరిస్తున్నా కాబట్టి శ్రీ విద్యాపరంగా ఆలోచించాడు. ఎవరో హిరణ్య గర్భుడు తనకు రెండో శరీరం కావాలి ఎలా అని.
ఆ విధముగా ఆలోచించటం వలన అంటే మా ఆలోచించడం అంటే మంత్ర సాధన. శుక్రము సంవత్సరముగా మారింది. ఇప్పుడు వీర్యం అంటే బాగుండదు కదా, అసహ్యంగా ఉంటుంది కదా. మీ అందరికీ అర్థం అవ్వాలంటే ఇక్కడ లాంగ్వేజ్ గ్రాంధికంగా చెప్తున్నా. ఇది అంగముగా శుక్రముగా సంవత్సరం, శుక్రం అనబడే సంవత్సరంగా మారింది. అంతకు పూర్వమే సంవత్సరం అనబడే పేరే లేదు విశ్వములో. సంవత్సరము అనబడే పేరు ఎప్పుడు ఎక్కడా లేదు. ఈ విధముగానే వచ్చింది శుక్రము అనబడే సంవత్సరం. శుక్రాన్ని సంవత్సరం అంటారు. సరే, సంవత్సరం అనబడే పేరు కలిగిన మృత్యు రూపుడైన ప్రజాపతి, అర్థమైందండి? మృత్యు రూపంలో ఉండే ప్రజాపతి గర్భస్థుడై ఉన్నటి ప్రజాపతిని, గర్భం రూపంలో ఉన్న ప్రజాపతిని సంవత్సర కాలము గర్భంలో మోశాడు. మృత్యు రూపంలో ఉన్న ప్రజాపతి ఈ గర్భస్థంగా ఉన్న ప్రజాపతిని సంవత్సరం మోశాడు. అంటే శుక్రాన్ని సంవత్సరం మోశాడు. ఆ శుక్రం పేరు ప్రజాపతి. అర్థమైందండి? ఇక మీరు ఇవన్నీ నేను గతంలో అన్నీ చెబుతూనే ఉన్నా. ఒక అనుష్ఠానం చేస్తే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అర్థమవుతుంది. తాత, ముత్తాత, తండ్రి, కొడుకు, మనవడు, ఇవన్నీ పొరలు పొరలుగా తెలిసేదే Sri Vidya. వీరు దృష్టి ప్రపంచంలో గుళ్ళు, గోపురాలు, స్వామీజీలు, పీఠాధిపతులు, మఠాధిపతులు, అవధూతలు, బాబాలు, ఫకీర్లు చుట్టూ తిరిగినంత కాలం మీకు శృతుల జ్ఞానం మీకు స్వానుభవంగా రాదు. అర్థమైందండి? మీరు తెలుసుకోవాల్సింది, ఎవ్వరు ఏం చేసేది లేదు. సరేలేండి, ఇప్పుడు చెప్పండి అంటే సంవత్సరం తర్వాత ఆ ప్రజాపతిని సృష్టించాడు. ఆ విధముగా మొట్టమొదటిసారిగా శరీరము ధరించిన బాలుడిని మింగటానికి మృత్యురూపుడైన ప్రజాపతి నోరు తెరిచాడు. అర్థమైందండి? ఆ స్వాభావికమైన అవిద్య కారణముగా భయపడిన ఆ బాలుడు మింగటానికి నోరు తెరవంగానే స్వాభావికంగా అవిద్య జ్ఞానంతో ఉన్న బాలుడు. మీరు అవిద్య అంటే మేము చదువుకోలేదు కదండి, దాన్ని అవిద్య అని అంటున్నారు మీరు, పద్దాక అనద్దు. రెండో ఆ పెట్టండి, బాగా స్పేస్ పెట్టండి, విద్య. అర్థమైందంటే ఆ విద్య. ఆ విద్య అంటే ఏంటి? మన భారతీయులకు మాత్రమే సొంతమైన శృతులు ఉపనిషత్తుల విద్యని ఆ విద్య అంటారు. అవిద్య అంటే అది. అర్థమైందంటే అవిద్య మొదటి ఆ కాదు, రెండో ఆ పెట్టి బాగా స్పేస్ పెట్టి విద్య. ఆ అంటే ఏది? శృతులు ప్రామాణికం. ఇది అజ్ఞానము అంటారు అందరూ, తప్పు. రెండవ పెట్టి స్పేస్ ఇయ్యాలి. ఆ ప్లస్ ఇజ్కోల్ట్ ఏది పెట్టాలో అక్కడ పెట్టి మీ జ్ఞానంతో జ్ఞానం. ఏ జ్ఞానము? ఇప్పుడు ఇక్కడ ఎవడైనా సరే చదువుకుంటాడు, లేకపోతే ఏదో ఒకటి. ఇప్పుడు ఐదు రకాల మనుషులు ఉంటారు ఎక్కువగా మన భారతదేశంలో. ఒకటి రాజకీయ నాయకులు, రెండు గవర్నమెంట్ ఎంప్లాయీసులు, మూడు నేరస్తులు, అనేక రకాల నేరస్తులు చేసేవాళ్ళు. నాలుగోది ఎవరండి? రాజకీయ నాయకులు. రాజకీయ నాయకులు, ఉద్యోగస్తులు, నేరస్తులు. ఈ మొత్తం వీళ్ళందరూ కూడా వీళ్ళు చేసే పనుల వలన ఫిజికల్ ఆధ్యాత్మిక పరులు నాలుగో రకం మీద ఆధారపడతారండి. అర్థమైందా? కాబట్టి ఈ నాలుగు కాని విద్య ఏది, నాలుగు కాని జ్ఞానం ఏది అనేది శృతులలో ఉంటుంది. అర్థమైందండి? శృతులు మీ ఫోన్ ఉపయోగించి తెలుసుకోండి. సరే, అవిద్య కారణంగా భయపడ్డ బాలుడు భాన్ భాన్ బా దీర్ఘమిస్తే బా, నా కొమ్మిస్తే ను, భాన్ అని ఒక శబ్దము చేస్తాడు బాలుడు. ఆ శబ్దమే వాక్కు అవుతుంది. అర్థమైందండి? సౌండే వాక్ అయిపోయింది, బాణ అనేది వాక్కు వచ్చేసింది. ఆ బాలుడు కేక విని ప్ర మృత్యు ప్రజాపతి. ఆ బాలుడు ఎప్పుడైతే బాణాన్ని ఒక కేక పెట్టాడో ఆ కేకకు మృత్యు ప్రజాపతి అమ్మంటే బాలుని తిందామని నోరు చేశాడు, అరిచాడు కదా. ఈ బాలుని తింటే నాకు లభించే ఆహారము చాలా తక్కువ, కడుపు కూడా నిండదు కదా. నేను బాగా ఆకలి మీద ఉన్నా, ఈడేమో బిస్కెట్ ముక్కతో సమానం నాకు ఈ పిల్లోడు. ఈ పిల్లోడిని తింటే బిస్కెట్ ముక్కేగా అని ఆలోచించాడు. అప్పుడు ఆ బాలుని తినలేదండి. తినకుండా ప్రజాపతి వాక్కు ద్వారా, ఈడ వాక్కు వాక్కు వచ్చింది సౌండ్, ఆ వాక్కు ద్వారా వేదాలను సృష్టించాడు. వెంటనే ఛందస్సులు సృష్టించాడు. మీకు నిన్న గాయత్రి టాపిక్ కూడా చెప్పాను, గాయత్రి దేవత కాదు ఛందస్సు అని. ఇక్కడ ఈ ప్రజాపతి ఛందస్సులు సృష్టించాడు. అంటే ఇప్పుడు ఛందస్సులు అంటే ఇప్పుడు పంచదశి మంత్రం చేస్తున్న వాళ్ళు పంక్తి ఛందస్సుగా చేస్తారు, వారాహి మంత్రం బృహ బృహతి ఛందస్సు, ఇలా ఉంటాయి. ఛందస్సులు అంటే ఆ స్వరం పేరు. ఆ విధంగా ఛందస్సులు సృష్టించాడు, యజ్ఞాలు సృష్టించాడు, శ్రీ విద్యా తంత్రాలు సృష్టించాడు. అంటే మంత్రాలు తంత్రాలు అంటే ఆలోచనలు, ప్రజలు పశువులు వీ వీటన్నిటినీ సృష్టించేశాడు. ఎవరు? మృత్యు ప్రజాపతి. అతడు సృష్టించిన అన్నిటినీ తిందామనుకున్నాడు.
తింటున్నాడు. అందుకని అతన్ని తిందామనుకున్నాడు, తింటున్నాడు. అందుకని అతన్ని మృత్యురూప ప్రజాపతి అని పేరు వచ్చింది అతనికి. ఈ విధముగా మృత్యుదేవత యొక్క తినటం అనే స్వభావం. మృత్యుదేవత అంటే ఏంటంటే తినటం. ఇప్పుడు మీరు అన్నం తింటున్నారు అనుకోండి, మిమ్మల్ని కూడా మృత్యు ప్రజాపతి అంటారు. అదేంటండి అంత మాట అన్నారు, మేము మృత్యు ఎట్ట అవుతామంటే, సూర్యుడు వచ్చాడు అంటే ఒకరోజు అయిపోయినట్టే. ఇది వాస్తవమే కదా. సూర్యుడు అందరూ సూర్యుడిని ఏమంటారు, సూర్యుడు వస్తే ఆరోగ్యం ఆయుష్ పెరుగుతుంది. ఆయన వచ్చాడంటే ఒకరోజు నీకు తినేశాడు కదా. నువ్వు అన్నం తింటున్నావు అంటే ఏంటి? ఆహారాన్ని తింటున్నావు, నువ్వు మృత్యు అయ్యావు దానికి. దేనికి? ఆహారానికి నువ్వు మృత్యుదేవత అయిపోతున్నావు. బిస్కెట్లు తింటున్నావు, ఆ బిస్కెట్ ఎక్కడి నుంచి వచ్చింది? గోధుమల నుంచి వచ్చింది అనుకోండి. ఆ గోధుమలు అనబడే ప్రాణుల్ని నువ్వు మృత్యుదేవతగా తింటున్నావు. అర్థమైంది? ఎలా ఆలోచించాలి? ఇవే శృతులు Sri Vidya అంటే. అర్థమైందండి? సరే, ఈ యొక్క ప్రజాపతి మృత్యు ప్రజాపతి ఈ విధముగా మృత్యుదేవత యొక్క తినటము అనబడే స్వభావాన్ని Sri Vidya ద్వారా తెలుసుకుంటే మంత్ర తంత్ర యంత్రముల ద్వారా ఉత్తమ గురువుల ద్వారా తాను భోక్త మాత్రమే అవుతాడు. ఇవన్నీ అతనికి అన్నం అవుతాయి. ఏవన్నీ నువ్వు ఏదనుకుంటే అన్నం ఆహారం అవుతాయి, పాపము రాదు. ఆ అన్నం అవుతే ప్రజాపతి మళ్ళీ తాను గొప్పదైన ప్రజాపతి అనబడే మళ్ళీ అన్నిటికంటే గొప్పదైన అశ్వమేధము లాంటి యజ్ఞాల ద్వారా యజనం చెయ్యాలనుకున్నాడు. ఆల్రెడీ వేదాలు గీదాలు సృష్టించాడు కదా, అందులో బయటకు వచ్చేస్తున్న ఒక్కొక్కటి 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 క్యాచ్ చేసేసాడు. ఎవరు? ప్రజాపతి, మృత్యు ప్రజాపతి. యజ్ఞాల ద్వారా యజనం. మీరు వేదాలు చదువుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమంటే యజనం అంటే ఏంటి నేను చెప్పాలంటే మళ్ళీ చాలా డెప్త్ ఉంటుంది కదా, మీరు కొంతైనా తెలుసుకోవాలి. మీరు టెక్నాలజీ ఉపయోగించి యజనం అంటే ఏమిటి అని అడగని చెప్తారు. అనుకొని యజనం చేయాలనుకొని వెంటనే తపస్సు మొదలుపెట్టాడు. తపస్సు చేసి తపస్సు చేసి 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 అలిసిపోయాడు మహానుభావుడు ప్రజా మృత్యు ప్రజాపతి. శరీరం నుంచి అంటే మృత్యు ప్రజాపతి శరీరం నుంచి యశస్సు బలము దూరం అయిపోయినాయి. దూరం అయిపోగానే చక్షురాది ఇంద్రియములు ప్రాణము, అర్థమైందండి, ఇవే అతని యశస్సు బలము. అర్థమైందండి. మన చాలామంది యశస్సు అంటే ఏంటంటే ఇంద్రియాలు, చక్షుసు, ప్రాణం, ఇవే అతని యశస్సులు మృత్యు ప్రజాపతికి. తర్వాత వచ్చేసి ప్రాణులకి ఇంద్రియాలే మనసు. అర్థమైందండి. ప్రాణమే వీర్యము. మీరేంటంటే మీరు ప్రాణం అంటే గొప్పది అని చెబుతారు, మళ్ళీ వీర్యం అంటారు కదా, వీర్యం ఏముందండి, విలువ లేనిది కదా అనుకోవచ్చు. తప్పు మాట్లాడుతున్నారు.
వీర్యం అని మీకు అర్థమవ్వాలని వలసవాద ఆధ్యాత్మిక భాషలో చెప్తున్నా నేను. వీర్యం అంటే శుక్రం. మీకు శుక్రం అంటే గతంలో చెప్పాను. వీర్యం అంటే శుక్రం, శుక్రం అంటే ఓజస్సు. మీరు నెట్లోకి వెళ్ళి ఓజస్సు లేకపోతే ఏమవుతుంది నాకని చూసుకోండి, తెలుస్తుంది, తీసి బయట పారేస్తారు. ఋషులు పరిపరి విధాల నిగూఢ పదబంధనంతో చెప్పారు బ్రహ్మచర్యం అంటే ఇదని. చాలామంది వాళ్ళు వీళ్ళు చెబితే అర్థం కాదు, ఎందుకంటే అంత డెప్త్ సబ్జెక్టులు ఇవన్నీ. భీష్ముడిలాగా ఉండాలంటే ఏం చేయాలి? మీరు పెళ్లి చేసుకున్నామండి అది ఏ వీర్యం అది కాదు సబ్జెక్టు. వేదాలలో ఉండే భాష తెలుసుకోవాలంటే ఏ పండితుడు తలకిందులుగా సంవత్సరాలు తపస్సు చేసినా తెలియదు, అనుష్ఠానం చేస్తే మాత్రమే తెలుస్తుంది. అందువల్లనే శ్రీ విద్యా ఉత్తమ దీక్షాపరులు ఎక్కువ మాట్లాడరు ఎవరితో, ఎందుకంటే మాట్లాడే ఉపయోగం ఏమిటి, వాడికి తెలియదు, చెప్పినా అర్థం చేసుకోలేడు కదా. వాడికి వీర్యం అంటే శుక్రము, శుక్రం అంటే ఓజస్సు, ఓజస్సు అంటే ఏంటి? ఓజస్ అంటే సప్తధాతువులకి సంబంధించిన సబ్జెక్టు. అది ఎప్పుడు దాని వీక్ ఎప్పుడైపోతుంది? శృంగారము చేసినప్పుడు ఆక్సిజన్ ఎక్కువ తీసుకుంటాడు, రన్నింగ్ చేసి ఇలా కొన్ని కొన్ని ఉంటాయి. అవన్నీ సైంటిఫిక్గా వేదాల పరంగా తెలుసుకోవాల్సిందే. తర్వాత వచ్చేసి ఈ రెండు దూరం అయిపోగానే, యశస్సు శుక్రము దూరం అయిపోగానే శరీరము ఉబ్బిపోవటం ప్రారంభం అయ్యింది ప్రజాపతి, మృత్యు ప్రజాపతికి. ఇంత జరిగిన మనసు మాత్రం శరీరములోనే ఉన్నది. అర్థమైందండి? కొంతమందికి బాగా పాండులో రకరకాల పేర్లు చెబుతారు, అవన్నీ అసహ్యంగా ఉంటాయి. అది చెప్పుకుంటే ధనవంతులకు వస్తాయి ఇవి ఎక్కువగా. సరే, నా ఈ శరీరము యజ్ఞానికి యోగ్యమైనది కావాలి కదా, ఉబ్బిపోయింది శరీరం, యో యజ్ఞానికి పనికిరాదు కదా. నేను ఈ శరీరముతో శరీరధారిణి కావాలి, ఈ శరీరంతోనే శరీరధారిణి కావాలి. యశస్సు బలము లేక శరీరము ఉబ్బిపోయింది. ఉబ్బు కామెర్లు అంటారు కానీ కొంతమంది ఉబ్బు కామెర్లు వచ్చింది, కఫ శరీరము ఇలాంటివి ఉంటాయి అన్నమాట. కొన్ని మంత్ర సాధన వల్ల అవన్నీ అర్థమై కరెక్ట్ చేసుకోవచ్చు. సరే, శ్రీ విద్యా గురువుల దగ్గర నేర్చుకుంటే కానీ అర్థం కావు మీకు, వాళ్ళు చెబుతారు మీకు బాగా. కాబట్టి నేను కొత్త శరీరం ధరించాలనుకున్నాడు. ఎవరండి? మృత్యు ప్రజాపతి. ఎందుకంటే ఇప్పుడు యజ్ఞం చేయాలి, యజ్ఞం చేయాలంటే దాని చాలా డెప్త్ సబ్జెక్టులు ఇవన్నీ. చాందోగోపనిషత్తులో ఉంటే చూసుకోండి నేను చెప్పేవన్నీ. అనుకొని ఏం చేశాడు, యజ్ఞానికి తగింది ఏంటి? బాగా భోగభాగ్యాలు అనుభవించాలంటే రాజసూయాగం ముగింపని చెబుతున్నా, మూడు రోజుల నుంచి వరుసను వస్తున్నాయి ఇవన్నీ. యజ్ఞానికి సంబంధించినటువంటి తగినది అశ్వం. అశ్వం అయిపోయాడు ఇప్పుడు మృత్యు ప్రజాపతి. అర్థమైందండి? అశ్వం అయ్యి అందుకనే ఆ యజ్ఞానికి అశ్వమేధం అనే పేరు వచ్చింది. ప్రజాపతి అశ్వమయ్యాడు కదా, ప్రజాప్లస్పతి ఎక్కడుంటాడు ఏంటి హౌ, ఇవన్నీ మీరు తెలుసుకోండి, ఆటోమేటిక్గా మీకు ఓపెన్ అవుతాయి పొరలు.
స్వప్నావస్థలో కూడా పేరు తెలుసుకోలేనటువంటి కఠినమైన మంత్ర సాధనలు ఇవి. అర్థమైందండి? ఆ విధముగా అశ్వరూపంలో ఒక సంవత్సరం ఉండి తరువాత దానిని తన కోసం తనే బలి ఇచ్చాడు. అర్థమైందండి? తన కోసం తనే బలి ఇచ్చాడు అశ్ అశ్వమనబడే దానిని. ఇతరమైన గ్రామ్య ఆరణ్యక పశువుల్ని ఇతర దేవతల కోసం పంపాడు. అక్కడ బలి అనలేదు, పంపాడు. వాళ్ళు తింటారా, కోసుకుంటారా, పాలు తీసుకుంటారా, అవతల పారేస్తారా, అది అక్కడ శృతుల్లో వివరించలేదు. మీ ఇచ్చా ప్రాప్తి అనుష్ఠానం చేస్తే అర్థమవుతుంది. అనుష్ఠానం అవ్వకపోతే పశువు ఆలోచనగా ఆలోచిస్తారు, అనుష్ఠానం అయితే ఆ ఉన్నత ఆలోచనలు వస్తాయి. అర్థమైందండి? తర్వాత ఈ మండుతున్న సూర్యుడే అశ్వమేధము, ఈ శరీరమే సంవత్సరము, భూమి మీద అగ్నియే అర్కము, సర్వ ప్రపంచాలన్నీ అవయవములు. కాబట్టి అగ్ని సూర్యుడు ఈ రెండు అర్కము, అశ్వమేధ అశ్వమేధము అయినాయి. ఈ రెండు కలిస్తే ఆ మృత్యు ప్రజాపతి ఈ అర్కానికి అర్థమైందండి. భూహు భువహ సోహ అనే లోకాలే అవయవములు. ఈ ఈ యాగానికి ఫలం ఏంటండి? ఆదిత్యుడు అంటే మరణము లేని విధముగా భూమి మరణము లేని విధంగా కల్పాంతం వరకు ఉండొచ్చు అన్నమాట ఆదిత్యుడిలాగా. అది దీని యొక్క నిగూఢ అర్థాలు. శృతుల్లో ఎక్కువగా చెప్పరు, అనుష్ఠానం చేస్తే అర్థమవుతాయి. అగ్ని ఆదిత్యుడు ఈ రెండింటికి తాద్యాత్మము. అగ్ని ఆదిత్యుడు రెండు వాటేసుకుంటే ఒకే దేవత మృత్యు ప్రజాపతి. కాబట్టి నేనే అశ్వమేధ రూపమైన మృత్యువుని, అశ్వమే అగ్ని, ఈ రెండిటి వలన సిద్ధించిన దేవతా రూపమైన నేను లేక నాది అని ఉపాసించేవాడికి అశ్వమేధాన్ని ప్రజాపతిగా భావించి ఉపాసన చేసేవాడికి శృతి ప్రామాణికముగా పునర్జన్మ ఉండదు. అర్థమైందండి? ఇది వాస్తవంగా మీరు ఆళీలు అంటుంటారు, ఫలానా గుడి దర్శనం చేయండి పునర్జన్మ ఉండదు. ఎట్లా? ఒక్క ప్రామాణికం చెప్పమనండి ఎవరైనా సరే, ఏ ప్రవచనకారుడైనా సరే, పలానా చోటకి వెళ్ళాం, పలాంది చూసాం, మాకు పునర్జన్మ ఉండదు అని చెప్పి బల్లగుద్ది చెప్పమనండి.
శృతులు చెబుతున్నాయి, ఈ క్రియ చెయ్యాలి. నీకు ఆకలి ఉండదు పో అన్నాడు అనుకోండి ఎవడన్నా, ఎట్లుండదు ఆకలి? ఆకలి అనేది పుట్టిన ప్రతి ప్రాణి సత్యదాకా ఉంటుంది కదా, ఉండదు నాడు ఎట్ట చెప్తాడు? అప్పుడు నువ్వేం చెప్పాలి? ఈ మంత్రం చేస్తే ఆకలి అనబడేది ఉండదు. ఎందుకు ఉండదు అంటే సూర్యుడి నుంచి వచ్చినటువంటి ప్రాణము, చంద్రుడి నుంచి వచ్చినటువంటి ప్రా అమృతము ఇవి నువ్వు తాగుతావు. అవి తాగటం వల్ల నీ శరీరం నిలబడిపోతుంది. నువ్వు బలమైనటువంటి కొన్ని పనులు చేయలేవు, కానీ ప్రాణం అనేది ఉంటుంది. ఇలా వివరంగా చెప్తారండి, శృతులలోనే ఉంటాయి. మీరు మీ ఫోను టెక్నాలజీ ద్వారా అంధ పరంపర వదిలేసి ఉపనిషత్తులకు వెళ్ళండి, మీరు ఉన్నతమైన స్థితికి వెళ్తారు. సరే, ఇక్కడ పునర్జన్మ ఉండదు. అతడు దేవతల్లో ఒకడిగా కల్పాంతరం వరకు ఉండ ఉండ ఉంటాడు. అందుకనే శృతులు శ్రీరాముడు, అందుకనే శ్రీరాముడు లాంటి వాళ్ళు, ధర్మరాజు లాంటి వాళ్ళు అశ్వమేధ యాగాలు చేశారు. నువ్వు చేయలేవు కదా, మంత్రమన్నా చెయ్యి. శృతి అన్నీ చెప్పింది కదా, అశ్వమేధయాగం చేసుకొని నీకు ఆ ఫలం వస్తుంది. ఏ ఫలం వస్తుంది? పునర్జన్మ ఉండదు. ప్రతి గ్రంథాల్లో ఉంటాయి, చూసుకోండి. మరి అంతే, అందరూ చేయలేరు కదా, అందరూ రాజులు ఉండరు కదా, చక్రవర్తులు. అప్పుడు ఏం చేయాలి? ఈ మంత్రాలు చేసుకోండి అని చెప్పి శృతులు చెబుతున్నాయి. మీరు కోరుకునే శ్రీరాముడిలాగా అశ్వమేధ ఫలం కావాలనుకుంటే, ఏమంటే మేము ఎట్టి పరిస్థితులు ఈ రోజు నుంచి ఏ గుడి గోపురం తిరగమండి, గన్ షాట్గా మేము అశ్వమేధ ఫలం మాకు కావాలంటే శ్రీ విద్యా రామ, అర్థమైందండి? శ్రీ విద్యా రామ మంత్రం ఉంటుంది. మీరు గురువుల దగ్గరికి వెళ్ళండి, అది ఎక్కువ దానికి ముందు కొన్ని ఉంటాయి ఫార్మాలిటీస్, అవన్నీ పూర్తి చేసి వాళ్ళు మీకు ఆ మంత్రం ఇస్తారు. అది చేసుకుంటే మీకు అశ్వమేధయాగ ఫలం చేసినంత వస్తుంది, దాని తిరుగులేదు. శృతులు చెప్పినాయి కదా, శృతి కా శృతి చెప్తే కాదు. నిన్ను ఇప్పుడు నువ్వు ఉన్నావండి, నువ్వు చెప్పిన వాడు నువ్వు కాదనలేవు కదా, నువ్వు గీసిన గీత నువ్వు దాటలేవు కదా, నీ శరీరమే నువ్వు, శృతి అంటే నువ్వే కదా. ఆలోచించండి. సరే, అయిపోయిందంతటితో అది స్వస్తి.